Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే 24 అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నాతో ఉన్నారు కరీంనగర్ నగర మేయర్ యాదగిరి సునీల్ రావు గారు. కరీంనగర్లో ప్రస్తుతం చోటు చేసుకున్నటువంటి పరిణామాలపై ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే, చాలా బాగున్నా.
ఈ విలీనం వివాదం, కొన్ని కరీంనగర్ చుట్టుపక్కల కొన్ని గ్రామాలను విలీనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఆయా గ్రామాల ప్రజలు కాస్త వివాదం తిరగడం జరిగింది. మాకు కార్పొరేషన్ అవసరం లేదు, మేము గ్రామ పంచాయతీలాగా ఉంటాము అన్నట్టుగా చాలా మంది కూడా ఆందోళన చేసిన సందర్భం. సో ఎలా ఉండబోతుంది కార్పొరేషన్ కలిపితే లాభమా నష్టమా ఆయా గ్రామాలకు?
ఒక విధంగా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో గ్రామాలు కలపడం అనేది చాలా అనాలోచిత నిర్ణయం. ఎందుకంటే గతంలో మున్సిపల్ కార్పొరేషన్, గతంలో గ్రామ పంచాయతీలు 2019లో కలవకముందు 23.5 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి నగరపాలక సంస్థ, చాలా తక్కువ ఆర్థిక వనరులతోటి కొనసాగుతున్న నగరపాలక సంస్థ. అప్పుడు 2019లో దాదాపు 8 గ్రామాలను నగరపాలక సంస్థలు విలీనం చేయడం జరిగింది. దానివల్ల 65 కిలోమీటర్లకు పరిధి విస్తరించింది. జనాభా ప్రాతిపదికన చూసుకున్నప్పుడు 4.5 నుంచి 5 లక్షల జనాభాకు విస్తరించింది. ఇప్పటికే గత 5 సంవత్సరాల నుంచి అనేక రకాలుగా నిధులు అందుబాటులో నగరపాలక సంస్థలో ఉన్నప్పటికీ కూడా, ఒకవైపు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సీఎం హామీ నిధులు కావచ్చు, స్మార్ట్ సిటీ పరంగా వచ్చినటువంటి 1000 కోట్ల నిధులు కావచ్చు, అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మేము విలీన గ్రామాలకు న్యాయం చేయలేకపోయామనేది వాస్తవం. ప్రయత్నం చేసినప్పటికీ కూడా నిధులు కొన్ని ఉన్న నిబంధనల మేరకు, స్మార్ట్ సిటీ నిబంధనల మేరకు నిధులు అన్ని విలీన గ్రామాల్లో వినియోగించుకోలేకపోయినాం. దానికి ఉన్న పరిధి లిమిట్ కాబట్టి ఆ పరిధి లోపలనే పనులు చేసినాం. పాత కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే ప్రయత్నం. ఇప్పటికే విలీన గ్రామాలకు అన్యాయం జరిగింది. నేను గతం నుంచి కూడా కోరుతా ఉన్నాను. నేను గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విలీన గ్రామాలకు కొంత ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వండి అని చెప్తే ఒక 132 కోట్ల సీఎం వసూలు నిధులతో ఒక 50-60 కోట్ల రూపాయలు విలీన గ్రామాల్లోకి ప్రతిపాదన ఇచ్చిన టెండర్స్ అయినాయి. అవి పనుల దశలో ఆగిపోయినాయి, ఇంకా పనులు జరగలేదు. ఆ విధంగా అభివృద్ధి అనేది కుంటుపడ్డది. వాళ్ళకు గతంలో విలీన గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, చాలా రకాల నిధులు అందుబాటులో ఉండే. ఒకవైపు ఎన్ఆర్ఈజిఎస్ నిధులు కావచ్చు, ఒకవైపు ఫైనాన్స్ కమిషన్ నిధులు కావచ్చు, ఒకవైపు గ్రామ పంచాయతీలకు వచ్చే అదనపు గ్రామ పంచాయతీ నిధులు కావచ్చు, ఇవన్నీ అందుబాటులోకి ఉండే వాళ్ళకు ట్యాక్సులు కూడా చాలా నామమాత్రంగా ఉండే. ఇప్పుడు ఏమైంది, ట్యాక్సులు పెరిగినాయి, అభివృద్ధి మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. ఈ విధంగా 65 కిలోమీటర్ల పరిధిలోనే మేము సరైన న్యాయం చేయలేకపోతా ఉంటే, ఈరోజు మళ్ళీ ప్రభుత్వం కొత్తపల్లి మున్సిపాలిటీని తీసుకొచ్చి ఒకవైపు బొమ్మకల్ నుంచి గోపాల్పూర్ దుర్షేడు వరకు, ఒకవైపు మల్కాపూర్ చింతకుంట వరకు, లక్ష్మీపూర్ వరకు ఇవన్నీ విస్తరించడం వల్ల దాదాపు 100, 120 50 కిలోమీటర్ల పరిధి నగరపాలక సంస్థ విస్తరిస్తూ ఉన్నది. దీనివల్ల ఏ విధంగా మౌలిక వసతులు ఏర్పాటు చేస్తుంది, ఏ విధంగా గ్రామాలకు అభివృద్ధి చేయగలుగుతామో మరి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే నేను విలీనానికి వ్యతిరేకం కాదు. విలీనం చేసినప్పుడు ఆ విలీన గ్రామాలకు సరైన నిధులు కేటాయించాలి, ప్రత్యేకమైన నిధులు గ్రాంట్స్ కేటాయించాలనేది నా వాదన.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ పథకం పోయింది, వాళ్ళకి వచ్చే ఇతర ఫైనాన్స్ కమిషన్ నిధులు పోయినాయి, వారికి వచ్చే గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ప్రజలకందరికీ ఇప్పుడు రాబోయే 2 సంవత్సరాలు ట్యాక్సులు పెరిగే అవకాశం ఉంటుంది, ఇంటి పన్నులు పెరుగుతుంది, మరి వారికి ఉన్నటువంటి అనేక ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి ఇవన్నీ నష్టపోతున్నప్పుడు మరి వారు ఏ విధంగా కాంపెన్సేట్ చేస్తారనేది ఇప్పుడు నిర్ణయం తీసుకోలేదు. నేను గత సంవత్సర కాలంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. గతంలో ఉన్న విలీన గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించండి నేను ఒకవైపు మొత్తుకుంటా ఉంటే అది పక్కకు పెట్టేసి మళ్ళీ కొత్తగా 5 గ్రామ పంచాయతీలు మున్సిపల్ కలిపినారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది.
ఓకే.
దీనివల్ల ఆ విలీన గ్రామ పంచాయతీలు చాలా ప్రజలు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో అనేక రకాల ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. సరైన శానిటేషన్ వసతి ఉండదు, సరైన వాటర్ సప్లై వసతి కల్పించే అవకాశం ఉండదు, సరైన లైటింగ్ వసతి అవకాశం ఉండదు. ఏ విధంగా కూడా మున్సిపాలిటీ న్యాయం చేయలేకపోతుంది. కాబట్టి మరి ఎందుకంటే నేను ఒక బాధ్యతగా 20 సంవత్సరాలుగా మున్సిపల్లో ఒక కౌన్సిలర్గా, ఒక కార్పొరేటర్గా, ఈరోజు మేయర్గా 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాను. స్థానికంగా లోపుగా ఉన్నటువంటి సమస్య తెలుసు కాబట్టి నా యొక్క బలమైన అభిప్రాయం ఇది.
అంటే నిధులు ఎలా మంజూరు చేస్తారన్న? ఇప్పుడు గ్రామ పంచాయతీకి ఎలా ఉంటుంది, ముందు కార్పొరేషన్లో ఎలా ఉంటుంది? ఏదైతే ఇప్పుడు కొన్ని గ్రామాలను విలీనం చేయలేదు ఇన్ని రోజులు, సో ఇప్పుడు చేస్తే వాళ్ళకి ఎక్కువ కేటాయించే అవకాశం ఉందా కార్పొరేషన్ ఎలా ఉంటుంది?
వాస్తవంగా మున్సిపల్ కార్పొరేషన్లో ఆర్థిక వసతులు చాలా తక్కువ. మున్సిపల్ నిధులతోటే అభివృద్ధి చేయాలనేది జరగని పని. ఎందుకంటే మాకుండే ఆర్థిక వనరులు చాలా తక్కువ. మాకున్న సొంత ఆదాయం వచ్చేసి మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం కలుపుకుంటుంటే 70-75 కోట్లు దాటే పరిస్థితి ఉండదు ప్రతి సంవత్సరం.
Okay
దానిలో దాదాపు 60 కోట్ల రూపాయలు జీతభత్యాలకు, రకరకాలుగా కరెంటు బిల్స్కు రకరకాలుగా పోయే అవకాశం ఉంటుంది. ఇక అభివృద్ధి కార్యక్రమం ఎక్కడ చేస్తాం? అభివృద్ధి కార్యక్రమాలు చేయలేం కాబట్టి ఒకవేళ మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయలేం, ఒకవేళ వాళ్ళకి వచ్చే నిధులు రాకుండా అయిపోతున్నాయి.
okay
ఈ విధంగా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలని ప్రతిపాదన వచ్చినప్పుడు ప్రతి గ్రామ పంచాయతీ ఒక 50 కోట్ల రూపాయల స్పెషల్ గ్రాంట్ ప్రకటించాలని నేను డిమాండ్ చేసిన.
okay
గతంలో 8 గ్రామ పంచాయతీలు ఉంటే 8 గ్రామ పంచాయతీలు కూడా 50-50 కోట్లు ప్రత్యేక నిధులు కేటాయించండి. ఇప్పుడు కొత్తగా కలిపే గ్రామ పంచాయతీలు కూడా ఒక 50-50 కోట్లు నిధులు కేటాయిస్తే కనీసం వారికి మౌలిక వసతులు, రోడ్స్ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, లైటింగ్ కావచ్చు, శానిటేషన్ పరంగా అనేక వసతులు ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది.
okay
at the same time ఒక 10 సంవత్సరాల వరకు వాళ్ళకి ట్యాక్సులు పెంచకుండా జీవోలు ప్రకటించాలి.
okay
ఇప్పుడు 3 సంవత్సరాలకు ట్యాక్సులు పెంచుతాం, ఒకవేళ మౌలిక వసతులు సదుపాయాలు ఏం కల్పించాం, ట్యాక్సులు పెంచుతాం. ఒక 10 సంవత్సరాల వరకు వారికి ఎలాంటి ఇంటి పన్ను పెంచకుండా ఉండేందుకు కూడా జీవోలో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే జీవో రాబోతా ఉందో ఆ జీవోలో ప్రకటించాలి. అప్పుడే వాళ్ళకు కొంచెం ఊరట లభిస్తుంది.
okay
తప్పితే లేకపోతే విలీన గ్రామాల్లో గోపాల్పూర్ అనేది పూర్తిగా వ్యవసాయ ఆధారిత గ్రామం, దుర్షేడ్ పూర్తిగా వ్యవసాయ ఆధారిత గ్రామం, లక్ష్మీపూర్ పూర్తిగా వ్యవసాయ ఆధారిత గ్రామం, మల్కాపూర్ 70% వ్యవసాయ ఆధారిత గ్రామం, కొత్తపల్లి మున్సిపాలిటీ కూడా 50% వ్యవసాయం మీద ఆధారపడి చేనేత రంగం మీద ఆధారపడినటువంటి ప్రాంతం, నగరపాలక సంస్థకు దూరంగా ఉన్నటువంటి ప్రాంతాలు, ఇవన్నిటి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఒక బొమ్మకల్ మాత్రం నగరానికి ఆనుకుంటే బొమ్మకల్ కొంత పాటు రాజీవ్ రహదారి లోపల వరకు కలిపి ఉంటే మిగతా బొమ్మకల్ కూడా మొత్తం వ్యవసాయ ఆధారిత గ్రామం. ఇవన్నీ కూడా చూసుకోవాలి. బొమ్మకల్కు దానికి ఆమ్లెట్ ఉన్న గుంటూరుపల్లి కావచ్చు, ఇవన్నీ కూడా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి కుటుంబాలని మరి వాళ్ళకు చాలా నష్టం జరుగుతుంది. మున్సిపల్ కార్పొరేషన్ పెడితే వారి భూములకు వ్యవసాయానికి సంబంధించినటువంటి వసతులు పోతాయి. ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు చాలా వస్తాయి. కాబట్టి ప్రభుత్వం ఆలోచించలేదు.
అంటే ఏమని చెప్తున్నారు మరి ప్రభుత్వం ఎందుకు ఆలోచించలేదు మరి ఈ విషయంలో? ఇంత తెలిసినా కూడా
మరి ఎందుకు ఇప్పుడు పట్టణీకరణ చేయాలనేది ప్రభుత్వం ఒక విధానం అయితే, పట్టణీకరణ జరగాలంటే దానికి సమైన మౌలిక వసతులు రావాలి. ఈ రోజు మేము స్మార్ట్ సిటీలో 1000 కోట్ల రూపాయలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి కరీంనగర్ నగరాన్ని ఒక బ్రహ్మాండమైన నగరంగా తీర్చిదిద్దగలిగినాం.
ఓకే
స్మార్ట్ సిటీ అయిపోయింది, ఈ మార్చితో స్మార్ట్ సిటీ అయిపోతుంది. అదనంగా కూడా నిధులు వచ్చే అవకాశం లేదు. ముఖ్యమంత్రి హామీ నిధులు గతంలో వచ్చిన నిధులు అవి కూడా అయిపోయినాయి.
ఓకే
కొత్తగా ముఖ్యమంత్రి గారు 1 ఇయర్ నుంచి వచ్చి ఒక రూపాయి నిధులు కూడా నగరపాలక సంస్థ ప్రత్యేకంగా కేటాయించలేదు. మరి నిధులు కేటాయించకుండా ఉన్న నగరపాలక సంస్థ ఉన్నదే 78 కోట్ల ఆదాయం మీద మేము ఇప్పుడు ఉన్న మున్సిపల్ కార్పొరేషన్నే ఎలాంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయలేకపోతున్నాం. మా మీద ఇంకా బర్డెన్ మోపితే ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయగలుగుతారు మున్సిపల్ కార్పొరేషన్? కాబట్టి ఆలోచించాలని నేను చెప్పి కోరినా. తప్పకుండా కూడా విలీన గ్రామాలకు ఒక్కొక్క గ్రామానికి 50 కోట్ల రూపాయలు ప్రత్యేక నిధులు కేటాయించి ఒక 10 సంవత్సరాల వరకు వారికి ఎలాంటి ఇంటి పన్నులు పెంచబోమని జీవోలో లిఖిత పూర్వకంగా ప్రకటించినప్పుడే కొంత ఊరట లభిస్తుంది తప్పితే, లేకపోతే ఇది కంటి చూపు సరిగానే మిగిలిపోతుంది.
అన్న, నగర ప్రథమ పౌరునిగా మరికొన్ని రోజుల్లో మీ బాధ్యత, సో సాటిస్ఫైడ్ అయ్యారా మీరు?
చాలా, ఎందుకంటే నేను 2000 సంవత్సరంలో మొదటిసారి కౌన్సిలర్గా గెలిచిన అప్పుడు జరిగిన అభివృద్ధికి ఇప్పుడు జరిగిన అభివృద్ధి నక్కకు నాగలకు అనుకున్న తేడా ఉంది. ఈ రోజు మాకు స్మార్ట్ సిటీలో నిధులు అందుబాటులో ఉండడం అనేది మాకు మా పాలక వర్గానికి వచ్చినటువంటి గొప్ప వరం. ఆ నిధులను గతంలో 2-3 సంవత్సరాలు నిరుపయోగం పెట్టిన వాటిని మేము ఉపయోగంలో తీసుకొచ్చినాం. ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక వసతులు కల్పించే ప్రణాళిక చేసినాం. దాదాపు ఆ నిధులను ఉపయోగించుకున్నాం. ప్రజల కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. నగరంలో ఏ వైపు పోయినా కూడా అభివృద్ధి అనేది కళ్ళకు కట్టినట్టే కనబడుతూ ఉన్నది. బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం. ఒకవైపు నగరంలో గతంలో 2 రోజులకు ఒకసారి మంచినీరు ఇచ్చే పరిస్థితి నుంచి ఈరోజు ప్రతిరోజు మంచినీరు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం నగరాన్ని. తెలంగాణలో కాదు, యావత్ ఇండియాలోనే, భారతదేశంలోనే మొట్టమొదటి నగరం ప్రతిరోజు మంచినీరు ఇస్తున్నటువంటి నగరం. కాబట్టి ఈ విధంగా మేము చాలా అభివృద్ధి చేసినాం. మళ్ళీ అంతేకాకుండా ఇంకా మా సీఎంఓ నిధులు గతంలో ఉంటే వాటిని కూడా వినియోగంలోకి తీసుకొచ్చుకున్నాం. అమృత్ 2 కింద నిధులు వస్తే వాటిని వాడుతూ ఉన్నాం. ఈ రోజు కరీంనగర్ నగరం 2-3 సంవత్సరాల తర్వాత వచ్చిన వాడు చూస్తే ఈ నగరం ఇంత గొప్పగా ఎలా మారిందని ఆశ్చర్యపోయే విధంగా అభివృద్ధి చేసినాం. చాలా సంతోషంగా ఉంది. మా పాలకవర్గ సభ్యులు పూర్తి సహకారం అందించారు. మా కమిషనర్స్ కావచ్చు, అప్పుడున్న కలెక్టర్స్ కావచ్చు, ఇప్పుడున్న కలెక్టర్ కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడున్న మంత్రి గారు కావచ్చు, అప్పుడున్న ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పుడున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు అప్పుడు ఎంపీగా, ఇప్పుడు మా కేంద్ర మంత్రిగా అనేక రకాల సహకారం అందించడం వల్ల ఈ అభివృద్ధి అనేది సాధ్యమైంది. చాలా సంతృప్తిగా 5 సంవత్సరాల కాలం గడిపి ప్రజలకు అన్ని రకాలుగా కూడా పురపాలక సేవలు అందించి మున్సిపల్ ఆఫీస్లో చాలా రిఫార్మ్ తీసుకొచ్చినాం. సిటిజన్ సర్వీస్ సెంటర్ ఆమె బిల్డింగ్ స్టార్ట్ చేసినాం. ప్రజలకు సులువుగా ఆన్లైన్లో సౌకర్యాలు కల్పించేందుకు చేసినాం. వీధి వ్యాపారస్తుల కోసం బ్రహ్మాండమైన కాంప్లెక్స్లు నిర్మించినాం.
ప్రజలకు అందుబాటులోకి బ్రహ్మాండమైన vegetable and non vegetable market తీసుకొచ్చినాము. అనేక రకాలుగా లైటింగ్, బ్రహ్మాండమైన లైటింగ్ కరీంనగర్ నైట్లో తిరుగుతూ ఉంటే ఒక పగలే వెన్నెల్లాగా కనిపించే విధంగా నగరాన్ని మార్చినాం. అండ్ అనేక రకాలుగా అభివృద్ధి చేసినాం కాబట్టి చాలా సంతృప్తికరంగా మాకు ఈ 5 సంవత్సరాల కాలం గడిచింది. తప్పకుండా కూడా మా పాలనను ప్రజలు హర్షిస్తారు. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ అవకాశం వస్తే వారి దీవెనలు తీసుకుంటాం, మళ్ళీ ప్రజాసేవలోనే అంకితం అవుతాం.
అంటే ఈ 5 సంవత్సరాల్లో ఇది చేస్తాను అని చేయలేకపోయింది ఏదైనా మిగిలిపోయింది ఉందన్న?
ఏది చేస్తా అని మిగిలిపోయిన పని అంటూ లేదు.
ఓకే,
చాలా పనులు చెప్పకుండా చేసినాం. అంటే ఈరోజు కరీంనగర్లో నైట్ ఫుడ్ కోర్ట్ అనేది ఎవరికి తెలియదు.
అవును,
కరీంనగర్లో నైట్ ఫుడ్ కోర్ట్ తీసుకొచ్చిన ఎవరు అడగలేదు. ఈరోజు స్ట్రీట్ వెండర్స్ రోడ్డు మీద బతికే వాళ్ళ కోసం బ్రహ్మాండమైన స్ట్రీట్ వెండింగ్ జోన్ తీసుకొచ్చినాము. అంటే ఏదైనా కూడా అనుకుంటే అమలు చేయగలిగినాం.
ఓకే,
బ్రహ్మాండమైన సెంట్రల్ లైటింగ్, బైపాస్ రోడ్లో గతంలో లైటింగ్ లేకుండే, సిరిసిల్ల బైపాస్ కావచ్చు, రామగుండం బైపాస్ కావచ్చు, చీకట్లో ప్రయాణించే వాళ్ళు బ్రహ్మాండమైన లైటింగ్ వ్యవస్థ మెరుగుపరిచినాం.
అవును,
కరీంనగర్ నగరంలో ఎక్కడ పడితే అక్కడ లైటింగ్ వ్యవస్థ ఇచ్చినాం. అంబేద్కర్ స్టేడియంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ బ్రహ్మాండంగా డెవలప్ చేసినాం, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసినాం. అంటే ఏది అనుకుంటే అది చేయగలిగినాం. మా పాలకవర్గ సభ్యుల సహకారం ఆ విధంగా ఉంది. అధికారులు కూడా సహకరించిండ్రు, నగర ప్రజలు కూడా సహకరించిండ్రు, బ్రహ్మాండంగా చేసినాం.
ఓకే.
అంతేకాకుండా మున్సిపల్లో కొన్ని నిధులు కూడా సమకూర్చుకున్నాం. సమకూర్చుకుని సాధారణ నిధులతో కూడా దాదాపు 150 కోట్ల పనిచేసినాం. పట్టణ ప్రగతి నిధులు గతంలో 70-80 కోట్లు వచ్చినాయి, పట్టణ ప్రగతి నిధులతో పని చేసినాం. అంటే దాదాపు ఓవరాల్గా 13 నుంచి 1400 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం.
ఈ విలీన గ్రామాలపైన మరొకసారి ప్రభుత్వానికి మీరు ఏం వినియోగించుకుంటున్నారు ఫైనల్గా మీరు?
నేను చెప్పిన క్లియర్ గెజెట్ విడుదలైంది. ప్రభుత్వ నిర్ణయాన్ని నేను అడ్డుకునే శక్తి మాకు లేదు. నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరిన, విలీన గ్రామాలు చేసి వాళ్ళను బలి చేయకండి. వాళ్లకు మౌలిక వసతులకు వాళ్ళ గతంలో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చిన నిధులకు అడ్డుకట్ట వేసినప్పుడు వారికి ఏ విధంగా ఆదుకుంటారో 50 మనిషి ప్రతి గ్రామానికి 50 కోట్ల ప్రత్యేక గ్రాంట్ నిధులు కేటాయించండి. ఇంటి పన్నులు గతంలో విలీన గ్రామాలు పెంచిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత ఇంటి పన్ను పెంచిండ్రు. 3 సంవత్సరాల తర్వాత ఒక్కొక్క రేకుర్తిలో కావచ్చు, తీగలగుట్టపల్లి కావచ్చు, ప్రతి చోట కూడా బ్రహ్మాండంగా ఇంటి పన్నులు రెండింతలు మూడింతలైనాయి. ఆ విధంగా కాకుండా 10 సంవత్సరాల వరకు ఇంటి పన్ను పెంచకుండా వారికి సపరేట్గా జీవో ఇచ్చి జీవోలో మెన్షన్ చేసుకుంటూ జీవో విడుదల చేయండి. ఆ విధంగా చేసినప్పుడే వాళ్ళకి లాభం జరుగుతుంది తప్పితే లేకపోతే వాళ్ళకు అన్యాయం చేసిన వాళ్ళకి.
Thank you.